APUWJ జిల్లా మహాసభల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన మిత్రులందరూ, జర్నలిస్ట్ మిత్రులకి, తోటి సోదరులకి అందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, ఏపీడబ్ల్యూజే కోసం ఇప్పుడు రామచంద్ర గారు చెప్పారు, చంద్రమోహన్ గారు చెప్పారు. ముఖ్యంగా జిల్లా వరకు మాట్లాడుకుంటే మన జిల్లాలోనే అనేక సమస్యలు ఉన్నాయి. విశాఖపట్నంలో ఇంత గ్రేటర్ విశాఖ సిటీలో కూడా ఇప్పటి వరకు జర్నలిస్టులు అయితే ఉన్నారు, కానీ ఎవరికి మెరుగైన లైఫ్ అయితే లేదు. దానిపై ఎన్నో సమస్యలు. ఒక నిజంగా చెప్పాలంటే మనకి ఆత్మగౌరవం అక్రిడేషన్ వైజాగ్లో 2000 మంది పనిచేస్తే కనీసం 500, 600 కూడా లేని పరిస్థితి. ఇలా దీని మీద కూడా మనం ఫైట్ చేయాలి. అలాగే మెడికల్గా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు సోదరులు. మనకు వ్యక్తిగతంగా మాట్లాడుకొని మనకి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. అలాగే మెడికల్ కూడా మనం దాని మీద కూడా సాధించుకోవాలి. అలాగే హౌస్ సైట్స్ సంబంధించి మాట్లాడారు. గత ప్రభుత్వంలో కొంతమేర అయింది. అది ఈ సంవత్సరంలో ఈ ఈ ఈ ప్రభుత్వంలో మనం చేసుకోవాలని మనం నిర్ణయించుకున్నాం. అలాగే ఏపీడబ్ల్యూజే అంటే మీకు అందరికీ తెలుసు, అది 60 సంవత్సరాల చరిత్ర కలది. అందుకే దానికి సంబంధించి వైజాగ్లో మరింత బలోపేతం చేయడానికి ఇప్పుడు టీమ్గా ఏర్పడి చేస్తున్నాము. దానికి సంబంధించి రేపు మిత్రులు చెప్పినట్టుగా కుమారి కళ్యాణ మండపంలో జిల్లా మహాసభలు జరుగుతాయి. అనంతరం ఏదైతే వైజాగ్ బాడీ ఉందో, విశాఖ జిల్లా కొత్తగా ఎన్నుకోబడిన బాడీ కూడా ఏర్పడుతుంది. అవునా మిత్రులందరూ ఏపీడబ్ల్యూజే సభ్యులు అలాగే జర్నలిస్టులు కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.